తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించినటువంటి ఏదైతే కృష్ణ అలియాస్ mala bunty హత్యకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దా దానిపైన అంటే బాధితులకు తక్షణమే న్యాయం జరగాలని చెప్పి ఏదైతే ఇటువంటి కుల దురహంకార హత్యలకు వ్యతిరేకంగా ప్రతి ఒక్కరికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాలని చెప్పి kula nirmulana sangam నుంచి క్లియర్గా ఈరోజు ఎస్పీ ఆఫీస్లో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా డిఎస్పీ గారిని కూడా కలిసి ఈరోజు kula nirmulana sangam రాష్ట్ర అధ్యక్షులు వాళ్ళ టీం అంతా కూడా వచ్చి డిఎస్పీ గారిని అడిగి ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి మనతో పాటు మాట్లాడడానికి kula nirmulana sangam రాష్ట్ర అధ్యక్షులు వహీద్ గారు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. ముందుగా నమస్తే అండి, అసలు ఈ సంఘటనని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు? ఇటువంటి సంఘటనలు గతంలో జరిగినప్పుడు కానీ ఇప్పుడు భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే ఏం జరగాలనుకుంటా ఉన్నారు? ఇప్పుడు ప్రత్యేకంగా mala bunty కుటుంబానికి న్యాయం జరగాలంటే ఏం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు?
ఎస్, మేము kula nirmulana sangam పక్షాన వడ్లకొండ కృష్ణ కుల దురహంకార హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇవి గతంలో ఇటువంటి సంఘటనలు గత పదేళ్లుగా సుమారుగా నూట ముప్పై వరకు కేసులు జరిగాయి. గత నెల ఒకటి జరిగింది, అంటే నెలకొకటి జరిగేటువంటి పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో దాపురించింది. ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఖచ్చితంగా కులాంతర మతాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళ కోసము, వాళ్ళ పరిరక్షణ కొరకు ఒక ప్రత్యేకమైన చట్టం అయితే కావాల్సి ఉంది. ఆ చట్టం కనుక ఉంటే దాని ప్రకారంగా ఫాస్ట్ ట్రాక్ కోర్టు రావచ్చు. అట్లాగే ఎంకరేజ్ చేసిన వాళ్ళను కూడా సమాన బాధితులను బాధ్యులుగా చేసి వాళ్ళను కూడా శిక్షించే విధంగా ఈ రకంగా గట్టిగా కనుక ఒక రెండు మూడు కేసుల్లో కనుక శిక్షించినట్టయితే ఇంకొకరు ఇటువంటి నేరాలు చేయడానికి కూడా ఆలోచిస్తారు. కానీ ఈరోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు దీనికి పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. ఒక్క రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ కనీసం బాధితులకు పరామర్శించడానికి కూడా ఒక్క ఐదు నిమిషాలు కేటాయించలేని పరిస్థితిలో ఉన్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఇప్పుడు ఏదైతే మీరు డిఎస్పీ రవి గారిని కలిసినటువంటి క్రమంలో మరి భార్గవి కుటుంబానికి ఇటు పోలీస్ శాఖ నుంచి ఎట్లాంటి భరోసా కల్పిస్తా అని చెప్పారు, లేదంటే ప్రభుత్వం నుంచి కూడా ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు? అంటే ప్రభుత్వం ఏమిస్తే బాగుంటుంది ఈ కుటుంబ సభ్యులకని మీరు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
మేము బాధితులకు ఎస్సీ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారంగా వారికి ఇమీడియట్గా ఒక ఐదు ఎకరాల భూమిని కేటాయించవలసిన అవసరం ఉంది చట్ట ప్రకారంగానే. అట్లాగే భార్గవికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్లకు ఏ ఆసరా లేదు, ఉన్న ఒక్క ఆసరా కృష్ణ అతన్ని హత్య చేసేశారు. కాబట్టి వెంటనే ఇటు ఆర్థికంగా ఇటు దోషులను శిక్షించే విధంగా అన్ని చర్యలు తీసుకోవాలని ఇప్పుడే మేము డిఎస్పీ గారిని కలిశాము. అట్లాగే బాధిత కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. ఈ వాళ్ళకి రావాల్సిన అన్ని కల్పిస్తూ వా నేరం చేసిన వాళ్ళను కఠినాతి కఠినంగా శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇప్పుడు జరిగినటువంటి ఈ సంఘటనలో దాదాపుగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్నటువంటి జనరేషన్లో చాలా వరకు కూడా బహుజనవాదం అని చెప్పి అంద అన్ని కులాలు కూడా సమానంగా ఉండాలి, పేదరికం ఎక్కడున్నా సరే అందరూ మాత్రం కలిసికట్టుగా మనం అంతా ఉండాలని కూడా ఒక నినాదం ముందుకెళ్తున్నటువంటి నేపథ్యంలో ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మరి ఇట్లా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళపైన ఈ ఈ తీవ్రమైనటువంటి దాడి సంఘటనను నేపథ్యంలో మరి kula nirmulana sangam తరపు నుంచి పబ్లిక్ అంతా కూడా మీరు ఏం మెసేజ్ చేయాలనుకుంటా ఉన్నారు? అంటే ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో జరగకుండా.
మనం గతంలో జరిగినటువంటి సంఘటన అనేక సంఘటనలు చూసినప్పుడు కూడా బాధితులు ఒకవేళ అణగారిన కులాల వాళ్ళైతేనేమో ట్రీట్మెంట్ ఒక రకంగా ఉంటుంది, అదే ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళకైతే ఇంకో రకంగా ఉంటుంది. అంటే ఈ కుల వివక్ష అనేది అన్ని చోట్ల ఉన్నట్టుగా ఈ కేసుల విషయంలో కూడా కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. కాబట్టి ఆ వివక్ష లేకుండా ఎలాంటి అవకతవకలు లేకుండా దీన్ని ముందుకు తీసుకుపో పోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. పోలీస్ వాళ్ళని కూడా ఇందాక మేము కలిసినప్పుడు కూడా అదే కోరినాము, చట్ట ప్రకారంగా ఏదైతే చేయాలో అది ఖచ్చితంగా చేయండి, ఎలాంటి ప్రలోభాలకు కాకుండా ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేసేటట్టుగా చేయాలని వాళ్ళను మేము విజ్ఞప్తి చేసినాము. కొన్ని విషయాలుగా సజెషన్స్ కూడా ఉంటాయి, అది కూడా చెప్పాము మేము. దీనిపై మేము కూడా తుది వరకు మేము ఈ బాధిత కుటుంబంతో ఖచ్చితంగా నిలబడతాము. మాతో పాటు ఇప్పుడు లీగల్ సెల్గా లీగల్ ఎక్స్పర్ట్స్ మా సంఘం నుంచి ఇతర సంఘాల నుంచి కూడా అందరూ వచ్చాము. మేము ఒక జేఏసీ లాగా కూడా ఏర్పడబోతున్నాము. కాబట్టి ఈ కేసును మేము చివరి వరకు ఖచ్చితంగా మేము నిలబడతాం.
ఇప్పుడు మీరు అనేక అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాకుండా ఏపీ నుంచి కూడా చాలామంది అంత సామాజికవేత్తలంతా కూడా కదిలి రావడం జరిగింది, లీగల్ టీం కూడా రావడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేతలే కొంతమంది ఇంతవరకు కూడా రెస్పాండ్ కానటువంటి నేపథ్యంలో మరి ఇటు ఈ కేసు మా mala banti case విషయంలో bhargavi కుటుంబానికి అంటే వీళ్ళ కుటుంబానికి న్యాయం జరుగుతుందన్న ధైర్యం మీలో ఉందా? ఆ నమ్మకం ప్రజలకు ఏ విధంగా కలిగిస్తారు?
నమ్మకము ఉందా లేదా అనేది మనం పక్కన పెడితే మనం ఖచ్చితంగా పోరాడవలసిందే. అంటే ఇది బాధితుల పక్షాన నాయకులు, ఏ రాజకీయ పా పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్ కానీ ఎవ్వరు కూడా ఇంతవరకు రాలేదు, దరిదాపుల్లో కూడా రాలేదు, గతంలో జరిగిన కేసులలో కూడా రాలేదు, ఈ కేసులో కూడా సహజంగానే అట్లాగే రాలేదు. అంటే దీన్ని ఒక రకంగా వాళ్ళ మౌనంతో దీన్ని మేము సపోర్ట్ చేస్తున్నామని దీన్ని ఇటువంటి కేసులను వాళ్ళు అంటే ఎంకరేజ్ చేసే విధంగా ఉంది వాళ్ళ తీరు. అంటే వాళ్ళు రాకపోవడం అంటే అంటే దొంగను దొంగ అనడానికి, హంత హంతకులను హంత హంతకుడు అనడానికి కూడా వాళ్ళు భయపడే పరిస్థితి ఉంది. ఇది ఓటు రాజకీయాలు కాకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడడానికి ఇప్పటికైనా రాజకీయ నాయకులు నోరు తెరవాలి, బయటికి రావాలి, బాధితుల పక్షాన్ని నిలబడాలి.
గతంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏ సంఘటన జరిగినా, ఏ చిన్న సంఘటన జరిగినా, పెద్ద సంఘటన జరిగినా దానికి ప్రత్యేకంగా బాధ్యుడు గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ అని సూటిగా ప్రశ్నించేటటువంటి వాళ్ళు అన్ని సంఘాల వాళ్ళు. ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మరి ఈ సంఘటన, ఈ ఘటనకు సంబంధించినటువంటి అంశంలో రేవంత్ రెడ్డిది బాధ్యత లేదని మీరు అనుకుంటా ఉన్నారు? మరి ఒకవేళ ఉన్నట్లయితే రేవంత్ రెడ్డికి మీరు ఏదో ఏ విధంగా క్వశ్చన్ చేస్తారు?
ఖచ్చితంగా అండి, పాలకులు ఎవరున్నా సరే ఖచ్చితంగా వాళ్ళు బాధ్యత వహించాల్సిందే. అది కేసీఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. అయితే గతం కంటే ఈ మధ్యకాలంలో కొన్ని సోషల్ ఇష్యూస్లో గతం కంటే పోల్చుకుంటే కొంత అగ్రెసివ్గా, కొంత సానుకూలంగా రేవంత్ రెడ్డి గారు స్పందిస్తున్నారు. కాబట్టి ఇటువంటి విషయాల్లో కూడా ఈ ప్రత్యేక చట్టం తేవడానికి కూడా ముఖ్యమంత్రి చొరవ తీసుకొని ఆయన హయాంలోనే ఈ చట్టం కూడా వస్తే బాగుంటుందనేది మేము కోరుకుంటున్నాము. మేము ఈ మధ్యనే అది కులాంత కులరహితులు మతరహితుల కాలం గురించి కూడా అడిగినప్పుడు కోర్టు నుంచి వచ్చినప్పుడు వెంటనే స్పందించి దాన్ని యాక్సెప్ట్ చేసిర్రు. అదేవిధంగా ఈ విషయంలో కూడా రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందిస్తారని మేము ఆశిస్తున్నాము. ఖచ్చితంగా దీనికి పరిరక్షణ చట్టం ఒకటే మార్గము, అది వచ్చే విధంగా ఖచ్చితంగా చేయాలని కోరుకుంటున్నాం మీ మీ పక్షాన.
అండి, kula nirmulana sangam నుంచి నేను వచ్చాను, హైదరాబాద్ నుంచి. సూర్యాపేటలో ఇంతకుముందు కూడా అట్లాగే జరిగింది, అప్పుడు కూడా వచ్చాము మేము. అలాగే ఇప్పుడు ఈ భార్గవికి జరిగినటువంటి సంఘటన చాలా ఘోరం, దుర్మార్గమైన విషయం. కుల దురహంకార హత్యలని అంటాం మేము. ఆ అమ్మాయి చేసిన పాపం ఏంటి? ప్రేమించడం తప్ప. ఒక ఇరవై రెండేళ్ల వయసు అమ్మాయి, ఆ అమ్మాయి ప్రేమించడమే తప్పయిందా? దీనికి కులం అడ్డు చేసుకుని ఆ అమ్మాయి ఆ అబ్బాయిని చంపేయటం అనేది ఎంతవరకు న్యాయం? ఆ కుటుంబం అంతా కూడా ఆ కుటుంబం అంతా అనాథలైపోయినట్టే. ఇప్పుడు ఎవరైతే ప్రోత్సహించారో, ప్రోత్సహించిన వాళ్ళు ఎక్కడో ఉంటున్నారు. ప్రోత్సహించడం ఎక్కువైపోయింది. అంతకుముందు ఉత్తర భారతదేశంలోనే ప్రోత్సహించేవాళ్ళు, ఇప్పుడు దక్షిణ భారతదేశంలో కూడా మొదలైంది. పోయిన నెల పోలీస్ అమ్మాయిని చంపేస్తే కులం ఇదే రకంగా పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయి కోసం వెళ్ళి వచ్చాం. అలాగే ఇప్పుడు ఈ అమ్మాయిని ఇరవై రెండేళ్ల ఈ పసి మనిషిని ఇలా ఒంటరిని చేసేస్తే ఆడపిల్లని సమాజం సిగ్గుపడాలి కదా. ఈ సూర్యాపేట వాళ్ళు ఎంతగా సిగ్గుపడాలి రాజకీయ నాయకులు. అందుకని మేమేమంటున్నామంటే పోలీసు ఆఫీసర్ని అడిగాం, ఇప్పుడు ఎంతవరకు ఆ అమ్మాయికి న్యాయం చేయాలి, ఎంతవరకు మీరు న్యాయం చేయగలరు? మన కుటుంబంలో ఒక పిల్ల అయితే ఇలాగే ఏం చేస్తాం? ఇది మేము ఆయనని మేము దయచేసి రిక్వెస్ట్ చేసాం, ఆ అమ్మాయికి రక్షణగా ఉండండి, ఆ అమ్మాయికి ఏం కావాలో అది మా సంఘం అంతా కూడా రక్షణ ఉంటుంది అని చెప్పి అంటున్నాం. కేవలం దీన్ని వెంటనే ఇది పరిరక్షణ సం పరిణ పరిరక్షణ కమిటీని ఏర్పాటు చేసి దీన్ని కరెక్ట్గా దీన్ని ఎవరైతే హంతకులు ఉన్నారో ఆ హంతకుల్ని శిక్షించి ఆ అమ్మాయికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది.
ఇది మొత్తానికైతే మాల బంటి కుటుంబానికి అంటే కృష్ణ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా kula nirmulana sangam అదేవిధంగా అన్ని సంఘాలు కూడా అండగా ఉంటాయని చెప్పి న్యాయం జరిగే వరకు కూడా కొట్లాడతామని కూడా క్లియర్గా చెప్తాను. మరి చూడాలి ఏ విధంగా న్యాయం జరుగుతున్నటువంటి అంశాన్ని.